Hi friends, welcome back to my channel. Deva arrest షాక్లో మిథున. అసలు దేవాన్ ఎందుకు అరెస్ట్ అయ్యాడు, ఎందుకు మిథున షాక్లో ఉంది, ఇలాంటివి ఎన్నో మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే నువ్వుంటే నా జతగా సీరియల్లో ముందుగా ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, ఇంకా శారద, మిథున అలాగే మిథున వాళ్ళ తోడికోడళ్ళు ఇద్దరు కూడా గుడికైతే వస్తారు. ఇంకా శారద పంతులు గారిని కలిసి మాట్లాడుతూ ఉంటుంది. పంతులు గారు, మా మిథునకి ఈ మధ్య బుల్లెట్ తగిలింది, ఎందుకు ఇలా జరిగిందో అర్థం కావటం లేదు. ఏమైందంటే అసలు వీళ్ళిద్దరికీ కూడా పార్వతీ పరమేశ్వర్ల ఆ దయతోనే పెళ్లి జరిగిందని మేమందరూ అనుకున్నాము. అలా బలవంతంగా జరిగిన పెళ్ళి ఇప్పుడు వీళ్ళిద్దరూ బాగానే ఉన్నారు. కానీ ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి వాళ్ళిద్దరు భార్యాభర్తల మధ్యలో. ఏమైనా శాంతి హోమం చేయాలేమో, ఏమైనా చెప్తారా అని చెప్పేసి పంతులు గారిని అడుగుతూ ఉంటుంది. ఇంకా పంతులు గారు అయితే మీ మీ అమ్మాయి అలాగే మీ కోడలు మీ అబ్బాయి కూడా మంచిగానే ఉన్నారని చెప్తున్నారు. కానీ ఎటువంటి శాంతి హోమం అవసరం లేదు. నల్లపూసల తంతు జరిగించారు, అది కూడా సరిగ్గా జరగలేదు. కాబట్టి మెట్టల తంతు జరిగించండి. మెట్టల తంతు జరిగిస్తే అంతా కూడా శుభమే జరుగుతుంది, ఉన్న అనర్థాలన్నీ కూడా పోతాయి అని చెప్పేసి భార్యాభర్తలు కూడా చక్కగా ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు అని చెప్పేసి ఇంకా పంతులు గారు చెప్పడంతో ఇంకా శారద అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఒక పక్క అయితే మిథున ఇంకా దేవుడికి దండం పెట్టుకుని అనుకుంటూ ఉంటుంది, పార్వతీ పరమేశ్వర మీ దయతోనే నాకు పెళ్లి జరిగిందని నేను నమ్ముచున్నాను. కానీ ఈరోజు బుల్లెట్ తగిలినప్పటికీ కూడా నా రాత్రంతా కూడా నా దగ్గరే ఉన్న దేవ ఈరోజు నాతో మాట్లాడడం లేదు, నాకు దూరం దూరంగా ఉంటున్నాడు. అసలు ఏం జరిగిందో కూడా నాకు తెలియడం లేదు, ఎవరిని అడిగినా ఏమీ చెప్పడం లేదు. దేవా ఎందుకు నాకు దూరంగా ఉంటున్నాడో నాకు తెలియట్లేదు. దయచేసి మీరే దేవా నాతో మాట్లాడలేక చేయమని, మా ఇద్దరికి కూడా ఇలాగే మేము సంతోషంగా ఉండేలాగా మమ్మల్ని దీవించండి అని చెప్పేసి దేవుడికైతే మొక్కుకుంటుంది. అలా మొక్కుకొని లలిత దగ్గరికి రాగానే, అమ్మ మిథున మీ గురించి అడిగాను, మెట్టల తంతు జరిగించమని, రేపు కూడా రేపే మంచి రోజని పంతులు గారు అయితే చెప్పారు. ఒకసారి మీ అమ్మకి ఫోన్ చేయమ్మా, మీ అమ్మగారితో నేను మాట్లాడతాను ఈ విషయం గురించి అని చెప్పేసి అంటూ ఉంటుంది శారద. ఇంకా మిథున అయితే వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి, అమ్మ అత్తయ్య గారు మాట్లాడతారంట అని చెప్పేసి వాళ్ళ అత్తయ్యకి ఇచ్చేస్తుంది. ఇంకా శారద అయితే మాట్లాడుతూ ఉంటుంది, వదిన గారు బాగున్నారా, ఇదిగోండి ఈరోజు నేను పంతులు గారి దగ్గరికి వచ్చాను. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య ఎన్నో అపార్థాలు వస్తున్నాయి. ఇలాగే బుల్లెట్ తగిలి ఇప్పుడిప్పుడే కోరుకుంటున్న నా నా కోలుకుంటున్న నా కోడల గురించి అడగడానికని నేను పంతులు గారి దగ్గరికి వచ్చాను. అడిగాను, అడిగితే పంతులు గారు మెట్టల తంతు జరిగించమని చెప్పారు అని చెప్తూ అని చెప్పి చెప్తుంది లలితకి. అలా చెప్పినప్పుడు ఇంకా లలిత అడుగుతూ ఉంటుంది, వదిన గారు చాలా మంచిదండి అని చెప్పేసి అంటూ ఉంటుంది.
కానీ వదిన గారు ఎప్పుడు మంచి రోజో కూడా మీరే చూపించండి, మీరు చెప్పిన విధంగానే మెట్టల తంతు అయితే జరిగిద్దాము అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా లలిత అయితే కనుక్కున్నాను వదిన గారు, రేపే మంచి రోజు అని చెప్పారు, రేపే మెట్టల తంతు అయితే జరిగిద్దాము అని చెప్పేసి చెప్పగానే సరే వదిన గారు నేనైతే మెట్టలు తీసుకుని వస్తాను, రెండు కుటుంబాల సమక్షంలో కూడా ఈ మెట్టల తంతాన్ని జరిగిద్దాము అని చెప్పేసి చాలా సంతోషంతో ఇంకా లలిత అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా మిథున చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అత్తయ్య నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఇప్పటి వరకు నేను మేము పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కూడా ఇరు కుటుంబాలతో రెండు కుటుంబాలతో కూడా ఏది కూడా మేము కలిసి చేసుకున్న ఫంక్షన్ లేదు. కానీ ఇప్పుడు ఈ మెట్టల తంతుని రెండు కుటుంబాలు కూడా దగ్గరుండి జరిపించడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది అని చెప్పేసి మిథున అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా దేవాకైతే కాల్ రావడంతో ఇంకా ఆ గురుదీప్ గురుదీప్ అనే వ్యక్తిని ఎవరైతే మిథునను కాల్చాడో ఆ వ్యక్తిని అయితే వెంబడించడం జరుగుతుంది. ఇంకా అతని వెంట అయితే పరిగెత్తుతూ ఉంటాడు. పరిగెత్తి పరిగెత్తినప్పటికి కూడా ఇంకా లాస్ట్కి అయితే ఇంకా తను దొరుకుతాడు గురుదీప్. ఇంకా ఎప్పటికీ కూడా నిజం చెప్పకపోవడంతో పెద్ద బండరాయిని అయితే ఎత్తుతాడు దేవా. ఎత్తగానే ఇంకా వాడైతే ఇంకా పడిపోయి ఉంటాడు గురుదీప్. అలా బండరాయి ఎత్తడం ఆదిత్య అయితే వీడియో తీస్తాడు. వీడియో తీసి అలాగే ఆదిత్య ఎవరు ఇలా చేశారు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఆదిత్య అయితే ఆ గురుదీప్ని కాల్ చేస్తాడు. కాల్ చేయడంతో ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతూ ఉంటాడు. కాల్ చేసి కాల్చిన దాన్ని కూడా ఎవరైతే బండరాయి పట్టుకున్నాడో ఇంకా బండరాయి పడేసినట్లుగా వీడియో అయితే చిత్రీకరిస్తాడు. చిత్రీకరించి వీడియో అయితే సేవ్ చేస్తాడు. సేవ్ చేసి ఇంకా దేవా చాలా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఎవరు కాల్చింది అని వెనక్కి తిరిగి చూసేసరికి ఆదిత్య ఉంటాడు. ఏంటి ఇలాంటి పని చేసావు ఆదిత్య, నేను నిజం తెలుసుకుందాం అనుకున్నాను, మిథునను ఎవరు కాల్చమన్నారో నేను నిజం తెలుసుకుందాం అనుకుంటే నువ్వెందుకు వాడిని కాల్ చేశావు అని చెప్పేసి ఆదిత్యని అడుగుతూ ఉంటాడు దేవా. ఇంకా ఆదిత్య అంటూ ఉంటాడు, నా మిథునకు ప్రాణాల మీదకు తీసుకొచ్చాడు, నా మిథునను కాల్చాడు, చనిపోయే పరిస్థితికి వచ్చింది నా మిథున, అలాంటి మిథునని ఇలాంటి పరిస్థితికి తీసుకొచ్చిన వీడు బ్రతకడానికి వీల్లేదు, అందుకే నేను కోపంతో పేల్చేశాను అని చెప్పేసి ఇంకా ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. ఇంకా దేవా చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి ఇలా జరిగింది, నేను నిజం ఎవరో తెలుసుకుందాం అనుకుంటే ఇలా జరిగింది ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అనుకుని ఆలోచించుకుంటూ ఇంకా ఇంటికైతే వస్తాడు. ఇంటికి రాగానే మిథున ఎదురొచ్చి, దేవా నాకు చాలా సంతోషంగా ఉంది, రేపొద్దున మన ఇద్దరికి కూడా మెట్టెల తంతు అనేది ఏర్పాటు చేశారు అత్తయ్య గారు, అమ్మ వాళ్ళు అందరూ కూడా వస్తున్నారు, రేపు నువ్వు నా కాళ్ళకు మెట్టెలు తొడిగితే ఈ తంతు అయితే పూర్తవుతుంది, అప్పటి నుంచి మనం చాలా సంతోషంగా ఉంటామని, ఎటువంటి అపార్థాలు కూడా మన మధ్య రావని పంతులు గారు చెప్పారు అని చెప్పగానే ఇంకా దేవా మొహం అయితే మాడిపోతుంది. ఏంటి దేవా ఎందుకు నాతో మాట్లాడడం లేదు, నీ మనసులో ఏదో సంఘర్షణ జరుగుతుంది, అందుకే నువ్వు నాతో మాట్లాడట్లేదు, నేను బుల్లెట్ దాని నుండి తప్పించుకొని ప్రాణాపాయ స్థితి నుండి లేచి ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు నాతో మాట్లాడడానికి ఇష్టపడట్లేదు, ఏదో జరిగింది, నేను అది ఖచ్చితంగా తెలుసుకుంటాను, కానీ నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను ఈ మెట్టల తంతు గురించి అని మిథున అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. కానీ దేవా అయితే నేను సంతోషంగా లేను, నాకేలో ఈ మెట్టల తంతు జరగడం ఇష్టం లేదు అని చెప్పగానే మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి దేవా ఏమంటున్నావు, మనిద్దరి మంచి కోసమే కదా ఈ మెట్టల తంతు జరిగించేది, నువ్వెందుకు ఇష్టం లేదంటున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడైతే దేవా నువ్వేమైనా అనుకో మిథున, నువ్వు నాకైతే ఇది జరగడం ఇష్టం లేదు అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా మిథున అయితే శారద దగ్గర శారద దగ్గరకు వచ్చి, అత్తయ్య ఆయనకి మెట్టల తంతు ఇష్టం లేదని చెప్తున్నారు, నాకేదో భయంగా ఉంది, ఆయన మనసులో ఏముందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి మిథున చెప్తే శారద అయితే అలాంటిదేమీ లేదమ్మా, వాడిని నేను ఒప్పిస్తాను కదా, నువ్వేమి కంగారు పడకు, రేప రేపటి కార్యక్రమానికైతే నువ్వు రెడీగా ఉండు, కార్యక్రమం అయితే ఆగదు సరేనా, నువ్వు సంతోషంగా ఉండు, నీకు అసలే బాగోలేదు కదా, నువ్వు ఇలాంటి టైంలో బాధపడకూడదు అని చెప్పేసి మిథుననైతే అక్కడి నుండి పంపిస్తుంది శారద. ఇంకా మెట్టల తంతుకు అన్ని ఏర్పాట్లు జరుగుతాయి. ఇంకా అందరూ కూడా వస్తారు. అటువైపు నుండి హరివర్ధన్ కూడా ఏమీ తెలియనట్లుగా అసలు ఎలా జరుగుతుందో ఈ మెట్టల తంతు, నేను చెప్పాను, దేవా దగ్గర మాట తీసుకున్నాను, మిథున మీద ఒట్టేసి మరీ చెప్పాడు మిథునకు దూరంగా ఉంటానని, ఈరోజు ఈ ఫంక్షన్లో ఏం చేస్తాడో చూద్దామని చెప్పేసి హరివర్ధన్ కూడా అనుకుంటాడు. ఇంకా హరివర్ధన్, లలిత కుటుంబం అంతా కూడా మెట్టల తంతుకైతే వస్తారు. ఇంక అందరూ కూడా సంతోషంగా మెట్టల తంతు జరిగించబోతుండగా ఇంకా దేవా అయితే ఇష్టం లేకపోయినప్పటికీ కూడా అలా కూర్చుని ఉంటాడు. ఇంకా మెట్టలు పెట్టండి బాబు అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే ఒక్కసారిగా పోలీసులు అయితే ఎంట్రీ ఇస్తారు. పోలీసులు ఎంట్రీ ఇవ్వగానే ఏంటి ఇలా వచ్చారు అని చెప్పేసి హరివర్ధన్ అడుగుతూ ఉంటాడు. మేము దేవాని అరెస్టు చేయడానికి వచ్చాము అని చెప్పగానే ఏమైంది, ఎందుకు అరెస్టు చేయాలనుకుంటున్నారు, దేవా ఇక్కడే ఉన్నాడే మెట్టల తంతులో, మీరేం చేశారని దేవాని మీరు అరెస్టు చేయాలనుకుంటున్నారు అని హరివర్ధన్ అయితే పోలీసులను అడుగుతాడు. మిథున అయితే చాలా కంగారు పడిపోతుంది. ఏంటి ఏం జరిగింది దేవా, ఎందుకు పోలీసులు నీ కోసం వచ్చారు అని అడిగితే ఏమో మిథున నాకైతే తెలీదు అని చెప్పేసి దేవా అయితే తప్పించుకుంటాడు. దేవాకైతే ఏమీ అర్థం కాదు, ఏంటి పోలీసులు నా కోసం వచ్చారు అని అనుకుంటూ ఉండగా ఇంకా పోలీసులు అయితే ఎవిడెన్స్ చూపిస్తారు. అతన్ని బండరాయి పెట్టి ఎత్తడం అలాగే తను చనిపోవడం రెండు కూడా చూపించగానే ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతూ ఉంటాడు. నేను చంపలేదు అతన్ని, నేను బండరాయి ఎత్తాను అంతే, ఎందుకంటే మిథున నా భార్య అయిన మిథునను కాల్చబోయారు వాళ్ళు, కాల్చారు, అందుకని తన్ను బెదిరించడానికి తన్ను చంపబోయింది ఎవరో తెలుసుకుందామని నేను రాయి ఎత్తాను అంతే, నేను చంపలేదు, నేను బండరాయి తన మీద వేయలేదు అని చెప్పేసి దేవా అంటూ ఉంటాడు. కానీ హరివర్ధన్ అయితే ఏంటి దేవా ఇది, ఏంటి నాకు అర్థం కావటం లేదు, నువ్వు చంపబోవడం ఏంటి, అక్కడ చనిపోయిన వ్యక్తి కనబడుతున్నాడు, ఎవిడెన్స్ కనబడుతుంది, కానీ నేను చంపలేదు అని నువ్వు అంటున్నావు, ఇది ఎలా నమ్మశక్యంగా ఉంది చెప్పు నువ్వు అని చెప్పేసి హరివర్ధన్ అయితే అంటూ ఉంటాడు. ఇంకా పోలీసులు అయితే sorry sir, sorry for the disturbance, మేము సరైన ఎవిడెన్స్తోనే వచ్చాము, దేవాని అరెస్ట్ చేస్తున్నాము అని సారీ సార్ అని చెప్పేసి ఇంకా దేవాని అయితే సంకెళ్ళు వేయడం జరుగుతుంది.
సంకెళ్ళు వేసి తీసుకువెళ్తూ ఉంటే ఇంకా శారద అలాగే మాస్టర్ గారు చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అరే దేవా ఆగరా, ఏం జరిగిందిరా అని చెప్పేసి శారద అడుగుతున్నప్పటికీ కూడా దేవానైతే వాళ్ళు లాక్కెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా మిథున అయితే ఏం చేయాలో అర్థం కాక, నాన్న ఏంటిది, తను ఏ తప్పు చేయలేదు, దేవా ఎవరిని ఒకరిని చంపే మనస్తత్వం కలవాడు కాదు, ఎందుకో ఎవరో ఇటువంటి నింద దేవా మీద వేశారు, దేవా అలాంటి వాడు కాదు నాన్న, ఆగమని చెప్పండి నాన్న, అతన్ని తీసుకువెళ్ళొద్దని చెప్పండి నాన్న, దేవా లేకపోతే నేను ఉండలేను నాన్న అని చెప్పేసి హరివర్ధన్ని పట్టుకుని ఏడుస్తుంది. ఏడ్చినప్పటికీ కూడా హరివర్ధన్ అయితే ఏంటి ఇలా జరిగింది, లేదంటే మెట్టల తంతు జరగకూడదని ఇలా ఏమైనా చేశాడా, ఏం అర్థం కావటం లేదు అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా దేవా అయితే ఇంకా జై అక్కడ కూర్చొని జీప్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి నేనైతే ఏమి చేయలేదు, నేను చంపలేదు, అసలు ఎవరు ఇచ్చారు ఈ ఎవిడెన్స్, అక్కడున్నది ఆదిత్యనే, ఆదిత్యనే వీడియో తీసి ఇచ్చాడా, ఎందుకు నన్ను పోలీసులకు అరెస్ట్ చేయించాల్సిన అవసరం ఆదిత్యకి ఏమొచ్చింది అని అనుకుంటూ జీప్లో కూర్చొని ఆలోచించుకుంటూ వెళ్తాడు. ఇంకా అంటే ఆదిత్యకి నేను మిథునకి నేను అడ్డుగా ఉన్నానని ఆదిత్య ఫీల్ అవుతున్నాడు, అందుకని చెప్పేసి నన్ను అడ్డు తొలగించుకుందామని నన్ను అరెస్ట్ చేయించాడు. నాకైతే అర్థమైంది, నాకు తెలిసి మిథునకి బుల్లెట్ తగిలిన విషయంలో కూడా నాకు తెలిసి ఆదిత్య ప్రమేయం ఉండే ఉంటుంది. ఒక్క నిమిషం లేట్ అయితే వాడు ఎవరో అలా చేయించింది చెప్పేసేవాడు, ఇంతలోనే మిస్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా దేవా అయితే అనుకుంటూ ఉంటాడు. ఒక పక్క మిథున అలాగే శారద అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాక హరివర్ధన్ అలా ఉంటాడు. ఇంకా మిథున అయితే వాళ్ళ అమ్మను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ సంతోషంగా మెట్టల తంతు జరిగించుకుందామంటే ఇలా జరిగిందేంటి, అసలు నేను నేనేం పాపం చేశానమ్మా, ఇలాంటి పెళ్లి చేసుకోవడమే నా తప్ప, దేవా చాలా మంచివాడమ్మా, దేవా ఒక మనిషి ప్రాణాలు తీసేలాంటి వాడు కాదు, ఎందుకు వాళ్ళు అర్థం చేసుకోవటం లేదు, మాటి మాటికి ఏదో ఒక నింద దేవా మీద వేస్తూనే ఉన్నారు, దేవాలో ఎంత మార్పు వచ్చిందో మీరు కూడా చూశారు కదమ్మా అని చెప్పేసి ఇంకా వాళ్ళ అమ్మను పట్టుకుని అయితే ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తుంటే ఇంకా లలిత అయితే ఓదారుస్తూ ఉంటుంది మిథునని. ఇంకా మిథున అయితే అలా ఏడుస్తూ ఉంటుంది. హరివర్ధన్ అయితే ఇంకా పోలీసులకు ఫోన్ చేసి ఏం జరిగిందో కనుక్కుందామని పోలీసులకైతే ఫోన్ చేసి పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఈలోగా అయితే ఆదిత్య తన అక్క దగ్గరికి అయితే వస్తాడు. అక్క అయితే వ్రత అక్కడ రాకుండా మెట్టల తంతుకు రాకుండా ఆదిత్య వాళ్ళ అక్క ఇంట్లోనే ఉంటుంది. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళైతే ఆదిత్య మాట్లాడుతూ ఉంటాడు. అక్క నీకు ఒక విషయం చెప్పాలి, నువ్వు రా అని చెప్పేసి లోపల బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళి అక్కడ మంచం మీద కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటాడు. అక్క నీకు ఒక విషయం చెప్తాను విను, దేవాన్ని అక్కడ అరెస్ట్ చేశారు, మెట్టల తంత అయితే జరగలేదు, నీకు తెలుసు కదక్క నాకు మిథున అంటే ఎంత ఇష్టమో ఎంత ప్రాణమో, అలాంటి మిథునని ఆ దేవాకి నేను ఎందుకు అప్పచెప్తానని నువ్వు అనుకుంటున్నావు, నేను ఆ మిథునని దో దేవాకి దూరం చేస్తాను, నా భార్యగా చేసుకుంటాను, నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి ఇంకా వాళ్ళ అక్కతో అంటూ ఉంటాడు. ఏంట్రా ఆదిత్య ఏం మాట్లాడుతున్నావు, మెట్టల తంతు జరగట్లేదా, అందరూ కూడా వెళ్ళారు కదరా మెట్టల తంతుకని, జరగలేదంటావేంటి? అవునక్క ఆదిత్య దేవాని అరెస్ట్ చేశారు, ఎందుకంటే ఎవరినో చంపేశాడంట దేవా, అందుకని దేవాని అరెస్ట్ చేశారు. దేవా లేకపోతే మెట్టల తంతు ఆగిపోతుంది కాబట్టి నేనే ఇంకా అలా క్రియేట్ చేసి దేవా దగ్గరికి అయితే పోలీసులను పంపించాను, ఈ తంతు అయితే ఆపేశాను. ఇంకా మిథునకి అయితే దేవాకి చాలా దూరం అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే దేవా జైల్లోనే ఉంటాడు కాబట్టి మిథున ఒక్కతే ఉంటుంది. అలా ఒంటరిగా ఉండి ఉండి తన మనసు మారిపోతుంది, మళ్ళీ నా దగ్గరికే వస్తుంది, నా భార్య అవుతుంది అని చెప్పేసి ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. ఇంకా ఆదిత్య వాళ్ళ అక్క అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. పోన్లేరా, నువ్వు సంతోషంగా ఉంటే చాలు, నువ్వు ఆ మిథున కోసం ఎంత ఆరాటపడ్డావో ఎంత బాధపడ్డావో మాకు తెలుసు, మీ ఇద్దరు ఒక్కటైతే చాలు, ఇప్పటికే పెళ్ళి తంతు జరిగింది, మెట్టల తంతు జరుగుతుందని చెప్పేసి అలాగే అత్తయ్య గారు అయితే చాలా సంతోషపడిపోతున్నారు. కానీ ఆ సంతోషం ఆవిరైపోయింది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విధంగా లేనిపోని నిందతో దేవానైతే ఆదిత్య అరెస్ట్ చేయిస్తాడు. ఇంకా మిథున అయితే అలా షాక్లో ఉంటుంది. తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రేపు వచ్చిన రేపు వచ్చే వీడియోని అయితే పూర్తిగా చూడండి.